Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ కూడా ఉండబోతున్నాయి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా నిద్రపోలేదు వీళ్ళు చర్చలు జరిగేటట్టున్నాయి. దాని గురించి కూడా వీడియోలో మాట్లాడుకుందాము. అలాగే ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది? ఇవాళ నిన్న చెప్పాం కదా, ఇవాళ కూడా కామెడీ టాస్క్ ఇవ్వటం ఏంటా అన్నది అసలు ఇప్పుడు కూడా అర్థం కాని ఒక మిస్టరీ అనమాట. ఈ ప్రతి వీక్ కూడా ఈ వీక్ బాగుంటుంది, ఈ వీక్ ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది, ఈ వీక్ ఇంకా ఫిజికల్ ఉంటుంది, ఇలా అనుకుంటూ రావడమే తప్ప ఏ వీక్ కూడా ఫిజికల్ టాస్క్ లేదు.
మొత్తానికి రివ్యూవర్లు, ఆడియన్స్ బాగా వైల్డ్గా తయారయ్యారు.
వైల్డ్గా కాదు, సప్పగా ఉన్నప్పుడు ఏదో
అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బాగా. సరే, బాగానే ఉంది. అంటే ఇది ఫన్ అనుకున్నాను కానీ కొంత టాస్కులు పెట్టి నడిపిస్తున్నారు.
పొద్దున ఏం జరిగింది తెలుసా, డంషరాల్స్ ఆడారు వాళ్ళు మధ్యాహ్నం దాకా.
కానీ
మాకు మెంటలు వచ్చేసి ఎందుకు చూడాలి అసలు లైవ్, ఏ ఉపయోగం పెట్టి చూడాలి, అసలు ఏం జరుగుతుంది ఏం చూడాలో కూడా అర్థం కాలే మాకైతే.
ఇవాళ హైలైట్స్ చెప్తాను ముందండి. రాజుగారు రాణులు, ఆ రాణుల్లో బాగా నవ్వించడానికి కొంత ట్రై చేస్తుంది దివ్య, బాగా పనిచేసింది. ముఖ్యంగా Bharani గారును అటు పక్క సుమన్ గారితో హెడ్ మసాజ్ చేసుకోవడం అనేది బాగా వర్కౌట్ అయ్యింది. రాజుగారిలోనేమో చాలా భయం కనపడింది ఎందుకో పాపం. ఇక రీతు గారు తన తెలుగు లాంగ్వేజ్తో మనం చంపేస్తుంది అక్కడ. ఇక నెక్స్ట్ టాస్క్ దగ్గరికి వస్తే ఇవాళ ఎపిసోడ్ మొత్తం కూడా తన చేతిలో పెట్టుకుంది ఎవరైనా ఉన్నారు అంటే సంజనా గారు. నో డౌట్, ఆస్కా ఎపిసోడ్ సంజనా కా నామ్ అంతే. సో ఇవాళ ఎపిసోడ్లో తను పడ్డ అంటే మొదటి టాస్క్ అప్పుడు తను ఎంత ఎఫర్ట్స్ చూపించింది.
అంటే ఇక్కడ ఏమవుతుందనంటే రీతు కొన్ని మాట్లాడింది కదా, మీరు ఇక్కడే నించున్నారు మాట్లాడుతున్నారు అది ఇది అని అంటే నాకు అసలు నచ్చలే. ఎందుకు నచ్చలేదంటే ఇప్పుడు ఆడాలి ఫస్ట్ ఆమె వెళ్ళి ఆడారు. ఆడేటప్పటికి ఏమవుతుంది, ఆమె ఇది వచ్చేసి దాని బాల్స్ అన్ని ఆమె అంతా ఆమె పడేసేసారు, ఓకే అది కూడా. కానీ బాల్స్ ఎక్కువ వేసేస్తున్నారు, వాళ్ళంతా వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా, నేను సేఫ్గా ఉండటమే కదా నాకు కావాల్సింది, నేను సేఫ్ జోన్లోకి వెళ్ళాలి అని ఆలోచించుకొని నించోడంలో తప్పే ఉంది. మీరు ఇక్కడ మాట్లాడుతున్నారు, మీరు గేమ్ ఆడట్లేదు అని అంటే
ఇదే పని Tanuja చేసింది. ఫస్ట్ నిఖిల్ డెమను వెళ్ళేసేసి సంజనా గారి మీద పడ్డప్పుడు హ్యాపీగా ప్రశాంతంగా ఉంది, అక్కడ తక్కువ పడ్డాయి.
వాళ్ళు ఇచ్చేస్తుంటే పక్కకి వెళ్ళి నించుంది.
అలానే సంజనా గారు ఎప్పుడైతే రీతుతో వాగ్వాదం దిగారో అప్పుడు రీతు ఏం చేసిందంటే, మీరేం ఆడతలేదు నాతో మాట్లాడుతున్నారు, మీరేం ఆడతలేదు నాతో గొడవ పెట్టుకున్నారు, మీరు ఆడండి మీ ఆట అనేసరికి ఆమె ఎమోషనల్ అయింది. ఎందుకంటే ఈ మధ్య ఆట కనపడతలేదు, నేను చాలా డల్ అయిపోయాను, చాలా పర్సెంటేజ్ తక్కువ వస్తుంది ఆడియన్స్ నాది, అందులో ఉంది, ఇక ఎట్లయినా ఆడాలి, నా స్ట్రాటజీ అమ్మా, నువ్వు నన్ను అలా అనమాకు అని చెప్పింది. ఇక ఎప్పుడైతే నిఖిల్ దగ్గర దిగిందో అక్కడ మాత్రం అసలు ఆమె ఎంతవరకు పెట్టగలుగుతుందో అంటే నాకు అర్థమైంది అనమాట. ఒక ఆట ఒక మనిషిని ఎలా ప్రభావితం చేస్తుంది.
ఇవాళ ఆమె కనపడింది, పాస్ చేయమంటారంటే వద్దు, పాస్ చేయొద్దు, కానీ ఎంతవరకు అంటే ఆపితే మళ్ళీ ఆడలేం మళ్ళీ. ఆ జోష్ ఇది.
అంటే ఒక డిటర్మినేషన్ ఉంటుందన్నమాట, ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉంటుంది, ఒక స్ఫూర్తి అన్నమాట. అది ఎప్పుడు వస్తుంది తెలుసా? ఓటమిలో ఉన్నప్పుడు వస్తుంది. ఆ ఓటమి బాగా మనం ఇబ్బంది పడుతున్నావురా అనుకున్నప్పుడు అది వస్తుంది అనమాట. తాడో పెడో తేల్చుకుందాము, నువ్వో నేనో తేల్చుకుందాం, ఏదో ఒకటి చేద్దాం, గెలుపా ఓటమి పక్కన పడే మన ఎఫర్ట్స్ ఎంత పెట్టాము అది జనాలకు చూపించాలన్న ఒక కసి ఆమెలో బాగా కనపడింది. అఫ్ కోర్స్ నిఖిల్ వల్ల కాలేదు అసలు నిజం చెప్పాలంటే.
<chuckles> అబ్బాయి కొంచెం హైట్ ఉన్నాడు, హైట్ వల్ల చెయ్యి వెనకాల దాకా వెళ్ళిపోతుంది ఈజీగా.
కానీ ఏంటంటే గర్ల్ లేడీ కాబట్టి
ఈమె ఏంటంటే మెడ దగ్గరికే ఆగిపోతుంది, ఆ చెయ్యి వెనక్కి దాకా వెళ్ళట్లే.
నేను 2 ఇన్సిడెంట్లు చెప్తానన్నమాట. నిఖిల్ కన్నా కూడా ఏమో బాగా ఆడిందంటానికి 2 ఇన్సిడెంట్లు చెప్తాను. ఒకసారి ఫోర్స్గా వస్తాడు. ఫోర్స్గా వచ్చినప్పుడు నిఖిల్ బ్లూ లైన్ తొక్కుతాడు కానీ ఈమె తొక్కదు. ఆ 2 సార్లు కూడా ఆమె తప్పించుకుంటూ వస్తుంది అనమాట, చాలా జాగ్రత్తగా. నిఖిల్ ఆ ఫ్లోలో ముందుకు పడుతున్నాడు, వెనక్కి పడుతున్నాడు, అదే చూసుకోవాలి కదా.
తర్వాత చెప్పిద్ద ఎవరు ఈతు ఈ రౌండ్ లో బయటకు లైన్ తొక్కినా ఏం పర్లేదు అనిన తర్వాత అప్పుడు అవును అవును తెలియదు నిఖిల్కి.
ఆ తర్వాత కానీ అప్పటికే తొక్కేస్తాడు ఆయన, అప్పటికే తెలీదు, అప్పుడు నిఖిల్ తెలీదు. ఇక్కడ డెమన్ కానీ తర్వాత నిఖిల్ కానీ ఫస్ట్లో చేసిన తప్పదే, హడావుడి పడి వాళ్ళు లోపల అటు వెళ్ళిపోయారు, వీళ్ళిద్దరు వెళ్ళలేదు నిజంగా చెప్పాలంటే ఆడపిల్లలు. సరే మొత్తం మీద ఆ టాస్క్లో ఓడిపోయారు. తర్వాత ఇక టాస్క్ అసలైంది. ఇక్కడ మన మహారాజు గారు రాజుగా ఉన్నప్పుడు గొంతు తెరవలేని మన కళ్యాణ్ బాబు ఇక్కడ మాత్రం చాలా గట్టిగానే స్ట్రాంగ్ తీసుకున్నాడు. నేను స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అడుగుతాను. ఇద్దరు బిగ్ బాస్ తెలుసు అది ఎందుకు పెట్టాడు, <laughs> క్లియర్. అది కొంత హైట్గా ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్. దాన్ని జాగ్రత్తగానే పసిగట్టి
అవును, ఇది తీసుకోవటము సుమన్ శెట్టి గారిని తీసుకోవటం అన్నది ఎపిసోడ్ లో చూపించలేదు.
తప్పేం లేదు, ఆమె తీసుకో తప్పేం లేదు, ఎందుకంటే
ఆమె తీసుకోవడం కాదు, వాళ్ళే సెలెక్ట్ చేశారు.
ఈమె సెలెక్ట్ చేసుకోవాలి. ఎవరు?
అవునా?
Tanuja గారే సెలెక్ట్ చేసుకోవాలి, సారీ సంజనా గారే సెలెక్ట్ చేసుకోవాలి.
ఆహా, సంజన. ఓకే ఓకే.
ఆమె ఏం చేసింది, క్లియర్గా అన్ని రకాలుగా ఆలోచించుకుంది. సో మన దాని తప్పేముంది దానిలో, ఎందుకని ఆమె అక్కడ ఉండాలనుకుంటారు తప్ప ఎందుకు వస్తారు?
అవును,
సరే ఎవరిని మన సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకున్నారు. అదేంటి పైకి పెట్టాలి. జనరల్గా అడ్వాంటేజ్ ఏంటి, హైట్.
హైట్ ఉన్న వాళ్ళకి.
ఎంతవరకు అడ్వాంటేజ్ అది? ఒక హైట్ వరకు.
అవును,
అక్కడ నుంచి కొంత సరే చేతులున్నా కూడా పైకి వేయాలన్నా కొంత హైట్ అన్నది మేజర్ పాత్ర పోషిస్తుంది అనుకుందాం అక్కడ.
ఎగరాలి. అవును
కానీ ఇందులో హైట్తో సంబంధం లేదు, అది బిగ్ బాస్ ఇచ్చిన ఆట అంతే. అది అడ్వాంటేజ్ అవుతుందా లేదా అన్నది అక్కడ ఉన్న పర్సన్స్ బట్టి ఉంటుంది. అది లక్, ఆ అవకాశం దొరకడం. కానీ ఒక సర్టన్ ఎక్స్టెంట్ వరకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నీకు అది చెప్పింది కరెక్ట్ అనిపించిందా అసలు? అంటే ఎందుకు దివ్య Tanuja అంత రియాక్ట్ అయ్యారు అంటే ముందు చెప్పలేదు కళ్యాణ్ ఏమని, ఇది టవర్ నాకు సరిగా కరెక్ట్గా పెట్టాలని తెలియదు, మీరు ఎలా అయినా పెట్టమన్నారు, ఓకే.
అవును అవును కదా, అదే ఓకే, అక్కడ దాకా కరెక్టే. ఆ అబ్బాయి చెప్పలేదు నిజమే, కానీ అక్కడ చెప్పటానికి అవకాశం ఎందుకు రాలేదు అని అంటే మీరు ఎట్లాగైనా పెట్టుకోమని కూడా చెప్తాడు. ఎట్లా ఉన్నా పర్లేదు, టవర్ హైటే ముఖ్యం అనే విషయం కూడా చెప్తాడు. సరే హైట్ ముఖ్యము, ఇద్దరిది సమానంగా ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎవరికి ఇవ్వాలి?
అప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇతను చాలా హైట్ తక్కువ కదా, అయినా కష్టపడి పెట్టారు కదా అంటే ఒక పాజిటివ్ కన్సర్న్. ఆటలో హైట్లు తక్కువ ఇలాంటప్పుడు మొదటి టాస్కులు ఏమైనాయి మరి?
మొదటి టాస్క్లో మరి వాళ్ళతో పోల్చుకుంటే హైట్గా వాళ్ళు హైటే, మళ్ళీ ఆమెకు లేడీ ఫిజికల్గా చాలా ఇబ్బంది ఉంటుంది.
హైట్ గానే ఉన్నారుగా వాళ్ళు.
మరి అది ఇబ్బంది, అక్కడ ఇబ్బందేగా, అక్కడ దాటి వచ్చారుగా ఇక్కడికి మళ్ళీ. అందులో ఇక్కడ అక్కడ ఎఫర్ట్స్ పెట్టి ఇక్కడ దాకా వచ్చారు కదా. ఏ కన్సర్న్లో చూడాలి కన్ఫర్మ్గా సంచాలకుడు? అసలు జెండర్ సెన్స్ చూడకూడదు. ఇంకా పైకి సిరేయడంలో బలం ఉండాలి. అప్పుడు ఈమెకి హైట్ ఉన్నా కూడా బలం లేనట్టేగా, ఇక్కడ కొద్దిగా గొప్ప ఈయనకి బలం ఉన్నట్టేగా, అదొక కన్సర్న్. సరే కవర్ కాబట్టి హైట్ పాయింట్ ఎవరో చూస్తున్నారు, అది లక్. ఇద్దరికి అది వెళ్ళి పైన పడతాం లక్, అంతే తప్ప హైట్ ఫ్యాక్టర్ కాదు.
అంతే.
ఎంత హైట్ ఉన్నా కూడా వేస్తే పడదది, వేసే క్రమంలో మొత్తం పడిపోద్ది, సమస్య లేదు దానిలో.
పడదు. పడిపోద్ది. పడిపోద్ది.
అది ఎంత హైట్ ఉన్నా కూడా మనం వేసే క్రమంలో ఏ మాత్రం తేడా పడ్డా అది మొత్తం పడటానికి అవకాశం ఉంటుంది, అంతే తప్ప కేవలం హైట్ ఒక్కటే ఫ్యాక్టర్ అవుతున్నది కాదు. అక్కడ నాకు క్లియర్గా Tanuja చెప్పిన వెర్షన్ కానీ దివ్యా చెప్పిన నాకు అర్థం కాని అడుగుతూనే ఉన్నా, ఎందుకు అరుస్తున్నారు వాళ్ళు అసలు, ఏంటి వాళ్ళ ఉద్దేశం అని.
అదే అర్థం కాలే నాకు. ఇప్పుడు వాళ్ళు నువ్వు అయితే సరే పో ఫెయిల్ సంచాల అంత ఈజీగా ఎలా చెప్తారు? అక్కడ క్లియర్‌గా ఇద్దరు వైపు ఇప్పుడు వాళ్ళు అన్నారు నువ్వు హైట్ ఇది ఇబ్బంది ఇది కాదన్నావు, వంకర టింకరగా ఉండి పట్టించుకోనన్నావు. ఆ విషయం ముందే చెప్పొచ్చు. అంటే ఒక సంచాలకుగా నించున్నప్పుడు వివిధ రకాలుగా ఆలోచించి ఇచ్చేసుకోవాలని ఉంటది. కానీ ఆ అబ్బాయి ఏమనుకున్నాడు, ఇద్దరు సమానంగా ఉండదు అంతవరకు. ఎందుకంటే ఆయన కొంచెం హైట్ తక్కువ, ఆమె కొంచెం హైట్ ఎక్కువ కదా, ఇద్దరు సమానంగా ఉండదేమో అనుకున్నాడు.
ఇప్పుడు మొట్టమొదటిసారి సింపుల్ ఇది, వాళ్ళిద్దరు మాటలు వాళ్ళు ఏమంటారు, ముందు చెప్పలేదు అంటారు. ఎవడన్నా అనుకుంటాడా ఇద్దరు ఈక్వల్గా పెట్టారని?
ఇలా జరిగిద్దని
ఎవడన్నా అనుకుంటాడా అసలు? అది ఎంత హైలీ ఇంపాసిబుల్ అది. ఇంకొకటి చెప్పలేదు అనుకుందాం, ఇన్ కేసు నిజంగానే చెప్పకపోతే ఏమని, ఇది మీకు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుని అనకపోతే ఏమయ్యేది, మధ్యలోనే గివప్ ఇచ్చేసేవాళ్ళు.
సరిగ్గా
ఎవరు చేసేవాళ్ళు?
హ్మ్.
ఈయన SumanShetty గారు.
అవును. సరిగ్గా పడట్లేదు కదా!
ఎందుకని నేను వేసినా అది పడదు, పడ్డా కూడా వంకరగా ఉంటుంది, ఇంక వేస్ట్.
హ్మ్. హ్మ్.
ఆయన అక్కడ ఎంకరేజంగా మాట వాడాడు, అంతే వేసుకున్నారు వాళ్ళు, ట్రై చేశారు అక్కడ, అది వాలింది అక్కడ.
అది వేసేటప్పుడు ఒకవేళ ఒక ఎవరిదో ఒకళ్ళు పడిపోయి ఉంటే, అప్పుడు వేరే ఇంకొకళ్ళది ఇదయ్యేది కదా!
కాబట్టి అనవసరమైన ఇష్యూ రైజ్ చేయడమే, సంచాలకుడి మీద ఆ రేంజ్లో నువ్వు తప్పు చేసావని ఎగబడి ఆ టైంలో ఎగబడుతుంది తప్పు.
అప్పుడు చూసేవాళ్ళు కాదు కదా!
మొదటి టాస్క్లో ఎలా అయితే కొంత సంజనా గారు కూడా కొంత సంచాలకుడి నిర్ణయాన్ని ఎవరు Tanuja కానీ ఇద్దరు కూడా ఎగబడ్డారు. మేబీ అక్కడ కొంత అమ్మాయి ఫేవరెట్ చూపించిందా, నిఖిల్ని కానీ డెమన్ కొంత ఆగింది పక్కన పెడితే మీరు ఎలా ఇది చేసేసారు, సేమ్ ఇక్కడ కూడా మీరు సంచాలకుడు చేయడం తప్పు కదా, మీరు ఆ వాయిస్ పెంచాల్సిన అవసరం లేదు. ఓ మాట అంటాడు అన్నమాట, సరే ఓకే ఇద్దరు సేమ్ హైట్ ఉంది, ఏం చేద్దాం Tanuja అంటాడు.
హ్మ్. ఆయనకే ఇవ్వాలి అని.
అనగానే ఆయన సరే కూర్చో అంటాడు, <laughs> నేనేమన్నా అంటాడు.
<laughs>
నాకు అది బాగా నచ్చింది అక్కడ, ఎందుకంటే అది కరెక్ట్ పాయింట్. అది నువ్వు నీ కన్సర్న్లో ఆలోచిస్తావు, నేను సంచాలకుణ్ణి, నేను ఎలా ఇవ్వాలన్నది నీకు సంబంధం లేదు అక్కడ. బ్యాడ్ అయితే నేను అవుతా, జనాలు చూస్తున్నారు అంతే, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, అమ్మ చెప్పకూడదు కూడా అక్కడ అంతే. కాబట్టి క్లియర్, నువ్వు కూర్చో, నేను చెప్తాను. నాకు అర్థం కాల ఎందుకంత దివ్య కానీ అంటే మేబీ వాళ్ళ కన్సర్న్ ఏంటంటే అయ్యో పాపం SumanShetty, అయ్యో పాపం
ఈమె అక్కడి నుంచి వచ్చింది, అంత ఆడి వచ్చింది అన్న విషయం ఆలోచించట్లా.
అది కనపడలా,
ఆయన దగ్గర అక్కడ దగ్గర ఫస్ట్ వేసాడంట ఎవరు, SumanShetty గారు ఫస్ట్ వేసారు. ఫస్ట్ వేసారు కాబట్టి ఫస్ట్ వేయడానికి 6 ఉన్నాయనుకో, 6 డబ్బాలు పెట్టేశారు.
అది తప్పు అసలు.
ఎవరు ఫస్ట్ పెట్టారని తీసుకోవచ్చు. అక్కడ ఇంకా బాక్స్ ఉన్నాయి, 8 బాక్సులు ఉన్నాయి. మీరు పెట్టింది 6, ఇంకా పెట్టొచ్చు. అక్కడ దానికి టైం లిమిట్ లేదు, టైం గురించి ఎక్కడా చెప్పలేదు.
ఇక్కడ ఒకటి ఏంటంటే నెంబర్ 1 మనం ఏదో సంజనా గారికి సపోర్ట్ చేస్తున్నామని కాదు, క్లియర్గా ఏంటంటే అక్కడ ఫెయిల్ జరిగింది. కొంత బాగానే ఆడారు, ఇద్దరు బాగా ఆడారు. కొంత తను పెట్టిన విధానంలో కొంత ఇది వచ్చింది అంతే, నో డౌట్.
ఆయన హైట్ తక్కువ ఉన్నా కూడా లాస్ట్ దా అంతవరకు వేయటం అన్నది
ఇప్పుడు ఇక్కడ సంజనా గారు అలా నీట్గా పెడతానికి హైట్ ఫ్యాక్టర్ కాదు, అదృష్టం అంతే. హైట్ ఉన్నా కూడా ఫ్యాక్టర్ కాదు అది.
లాస్ట్ సరిగ్గా పడలా, కానీ అది పడిపోయిందని వెనకాల వాళ్ళందరూ అరుస్తూ ఉంటారు. అరిసినా కానీ వినకుండా మళ్ళీ దాన్ని సెట్ చేస్తారు నీట్గా. ఏది కొంచెం ముందుకు పడిద్ది లాస్ట్ పడేది, దాన్ని మళ్ళీ నీట్గా సెట్ చేసుకోవడం, పడిపోకుండా మళ్ళీ బజర్ వచ్చేటప్పటికల్లా సరి చేసుకోవడం.
అంతగా సంచాలకుడి మీద తెగబడాల్సిన నెసెసిటీ కనపడలేదు నాకు. అంటే మేబీ లేదు, మేబీ ఏంటంటే ఇంకా ఆయన మీద ఉన్న ఇష్టంతో ఆయన మీద కన్సర్న్.
ఆ టాస్క్కి లేదు.
మరి ఈమె మీద కూడా ఏమైంది? ఇప్పుడు ఆటను ఆటలా చూడాలి కదా, వదిలేయాలి, న్యూట్రల్గా ఉండాలి కొన్ని చోట్ల.
ఇప్పుడు దివ్యాను సంజన కూడా జరిగిద్ది అనమాట. ఇప్పుడు ఆ లైవ్ లో జరుగుతున్నప్పుడు అక్కడ కూడా ఏమో నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వెందుకు మాట్లాడతావు కదా, లాస్ట్ వీక్ సంచాలకుగా ఉన్నప్పుడు మీరు ఎట్లా ఇచ్చేసారో ఇక్కడ కూడా అట్లాగే ఉంటుంది. అంటే మీరు ఎందుకు లాస్ట్ వీక్ తీసుకొస్తారు, ఈ వీక్ గురించి మాట్లాడారు కానీ మీరు లాస్ట్ వీక్ గురించి ఎందుకు మాట్లాడతారు అని చెప్పేసి అక్కడ
ఈ మా దివ్య వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది ఎక్కువ, అన్ని చోట్ల వాయిస్ ఇవ్వడానికి గట్టిగా ట్రై చేస్తుంది. ఏదైనా బ్యాక్ సైడ్ పాయింట్లు వస్తేనేమో అవి వద్దు ఇప్పుడు మాట్లాడండి అనేది. ఇంకా ఇంకోటి ఏంటంటే సంచాలకుడి నిర్ణయాన్ని ఎదిరించడం అదేదో కంటెంట్ అనుకుంటున్నారు వాళ్ళు. నెంబర్ 1 ఏంటంటే మేము కాబట్టి అడుగుతున్నాము, మేము ప్రశ్నిస్తున్నాము, నీ ప్రశ్నలో నీకు ఒక ఫేవరిజం కనపడుతుంది, అక్కడ జెన్యున్గా లేదు. అంటే అక్కడ ఇద్దరు కష్టపడ్డారు, ఇద్దరిలో మనం పాజిటివ్ కన్సర్న్ ఉంది, అప్ప ఆమె కష్టపడి వచ్చారు, ఇక్కడ తను బాగానే అబ్బాయి హైదరాబాద్ చేశాడు. కానీ కొన్ని చోట్ల మనము మాట్లాడకుండా ఉంటేనే కరెక్ట్, మాట్లాడితే ఉన్న మనకు మనం ఏదైతే ప్రశ్న నెగిటివ్ కనపడింది. ఇవాళ అదే అనిపించింది నాకు, అలానే కనపడింది. ఇప్పుడు Tanuja చేసింది కానీ దివ్య చేసింది కానీ అదే అనిపించింది. అవసరమా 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 అంత అవసరం ఏంటి అసలు అక్కడ?
మిగతా వాళ్ళు ఎవరు ఎందుకు మాట్లాడాలా అదే అంటాడు కళ్యాణ్ కూడా.
అంత ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంక్లూడింగ్ సుమన్ గారు కూడా ఒక ఫైట్ చేయాలి వాస్తవం చెప్పాలంటే, ఆయనకి తెలుసు.
లైవ్ లో చాలాసేపు మాట్లాడతాడు ఆయన, నువ్వు ఎలా ఇస్తావు, నేను ఫస్ట్ పెట్టాను కదా అని ఆయన అంతా ఆయన డిఫెండ్ చేసుకుంటాడు. సంజన మాత్రం నిలబడి ఉంటుంది, ఏం ఆలోచిస్తే ఏం చెప్పకుండా, కానీ డిఫెండ్ చేసుకుంటాడు SumanShetty గారు. దాన్ని కాదనట్లే, ఎవరికి గేమ్ గురించి వాళ్ళు డిఫెండ్ చేసుకోవడంలో ఎక్కడ ఎటువంటి తప్పు లేదు. ఆయన అంతవరకు ఆయన గేమ్ ఆడింది కూడా ఆయన సూపర్గా ఆడాడు. అక్కడ దాకా అది పడటం కూడా చాలా లక్గా పడింది. అంత హైట్ ఎగిరి పెట్టడం అనేది నిజంగానే చాలా గ్రేట్, కాదనట్లేదు. కానీ ఇద్దరి విషయంలోకి వస్తే అది హైట్ ఇద్దరిది ఒకటే ఉంది. ఇప్పుడు ఎలా జడ్జిమెంట్ ఇవ్వాలి? ఇద్దరిది హైట్ ఒకేలా ఉంది, ఇప్పుడు ఎలా జడ్జిమెంట్ ఇవ్వాలి? ఇక్కడ ఇదే ప్రశ్న, ఇంకేం లేదు.
ఇప్పుడు ఒక సింపుల్ కన్సర్న్ అండి, ఆమె ఇబ్బందుల్లో ఉన్నారు, కొంత డౌన్ఫాల్లో ఉన్నారు. ఒక ఆట అవకాశం, గెలిస్తే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఒక ఉత్సాహం వస్తుంది, తన మీద తనకు నమ్మకం వస్తుంది. సో తన గ్రాఫ్ను పెంచుకునే అవకాశం వస్తుంది. ఇది కన్సర్న్. అక్కడ ఓడిపోయినంత మాత్రం సుమన్ గారికి పోయింది ఏమీ లేదు. సుమన్ గారి ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడు ఆయన వచ్చే నష్టం ఏం లేదు. ఆయన చాలా సేఫ్లోనే ఉన్నారు. ఆ విషయం వాళ్ళకే తెలుసు. మీరు అనొచ్చు మనకి తెలుసు అండి, వాళ్ళు ఇంతకుముందు సీజన్లో కరెక్టే, ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు.
ఇంతకుముందు సీజన్లో వాస్తవంగా మనకి తెలుసు, వాళ్ళకి తెలియదు పాపం. ఇప్పుడు మనకన్నా వాళ్ళకే బాగా తెలుసు. They know very well.
A పొజిషన్లో ఎక్కడ ఏ దేంట్లో ఉన్నామన్న విషయం వాళ్ళు బాగా తెలుసు. అందులో ఇక్కడ ఈ టాస్క్లు ఏదైనా నామినేషన్స్ నుంచి కూడా సేవ్ అవుతారంట. ఈ బిగ్ బాస్ ఏం చేస్తారంటే మొత్తాన్ని తీసుకెళ్ళి నెట్టేయడం దేనికి, మళ్ళీ నామినేషన్స్లో నుంచి సేవ్ చేయడం దేనికి, మళ్ళీ ఇదే లాస్ట్ ఒక డే మాత్రము ఏది క్యాప్టెన్సీ టాస్క్ పెట్టేసి క్యాప్టెన్ చేసేస్తారు. ఇంకా ఇదంతా కూడా ఈ వీక్ అంతా కూడా సేమ్ అదే విధంగా ఇదే. కానీ పొద్దున చూసిన దానికి కొంచెం ఈ టాస్కులు కొద్దో గొప్ప ఉపశమనం కలిగించినా కానీ మనకు కావాల్సి అంటే ఇప్పుడు ఫిజికల్ టాస్క్ అంటున్నాం కదా, దేనికి ఫిజికల్ టాస్క్ అంటాము? కొంతమంది ఫిజికల్గా ఆడేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఫిజికల్గా ఆడని వాళ్ళు కూడా ఉంటారు. ఆడని వాళ్ళకు కూడా ఫిజికల్ టాస్క్ వస్తే వాళ్ళు ఎంతవరకు చేయగలరో అంత ఎఫర్ట్స్ పెడతారు.
ఇవాళ అదే కరెక్ట్ కాదు.
గెలవటం అని కాదు, గెలవటం ఇప్పుడు ఎంత ఎఫర్ట్స్ అన్నది.
ఇప్పుడు గెలవటం ఇంపార్టెంట్ కాదు, ఎంత ప్రయత్నం చేశారు. ఇవాళ అదే చూసాం కదా, సంజనా గారిలో లేని ఫైల్ వాళ్ళు ఏం చూసామంటే ఆమెకు తెలుసు ఈ ఫిజికల్ టాస్క్ నేను ఆడలేకపోతున్నాను, ఆ కంటెంట్ రావట్లేదు, నేను డౌన్ఫాల్ అయిపోతున్నాను, నా పర్సంటేజ్ తగ్గింది. కానీ వాళ్ళు ఏం చేసింది, ఏదో తడబడి తెలుసుకుందాం ఎరగబడి ఆడింది. అది కనపడింది జనాలకు, కనపడిందిగా. మొదటిసారి సేఫ్ అయినోడు ఆట అయిపోయింది అక్కడే.
అవును
ఆమె చిట్ట చివరి దాకా ఆడింది, అది కరెక్ట్. మొదటిసారి సేఫ్ అవ్వడం కరెక్టే, మంచిదే. కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే పోరాడి ఓడిపోవడం కూడా మంచిదే, ఎందుకంటే ఆ పోరాటం కనపడింది బయట, అది జనాలకి మంచి రెస్పాండ్ వస్తుంది.
అవును అవును.
సేమ్ ఇక్కడ కూడా అంతేనమాట. సో ఆమె తన ఆట తన ఆడింది ఇవాళ. ఆమెకు ఒక రియలైజేషన్, నేను ఎట్లయినా ఆడాలి, లేకపోతే చాలా కష్టం అన్న విషయం ఆమెకు తెలుసు. ఆమె ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారంటే ఇక నేను ఆడకపోతే నేను ఇంటికే, చిట్ట చివరికి గౌరవ్ కన్నా కూడా నేను తక్కువ ఉన్నాను ఒక విషయాన్ని ఆమె జీర్ణించుకోలేకపోతున్నారు.
గౌరవ్ కూడా అంటాడు కదా, అసలు మీరు ఏం ఆడారు, నేను వచ్చింది కానీ అసలు ఏమీ ఆడలేదు, మీరు అసలు అన్నిట్లో కూడా జీరో, ఇవన్నీ విన్నింది కదా. ఈ కొద్దో గొప్ప ఆమె బాగానే ఇబ్బంది పడ్డారు. అలాగే రీతు టాస్క్లో వచ్చినప్పటికీ ఇప్పుడు ఇక్కడ ఎలా మనం తీసుకుంటున్నాం డెసిషన్, ఎట్లా మాట్లాడుతున్నాము, ఇదంతా కూడా కొద్దో గొప్ప ఫస్ట్ దాని తర్వాత ఒకసారి జరిగిన ఇన్సిడెంట్ తర్వాత మామూలు అయింది. కానీ ఈ రోజు కూడా డెమోన్ని ఇలా ఇచ్చేసి నెట్టయిపోయింది తనూజానే. ఆ అబ్బాయి అటు పక్కకి వెళ్ళటానికి కారణం Tanuja ముందుకెళ్ళింది, నేను నెట్టయిపోయాను. మనము ప్రోమోలో చూస్తే కొంచెం స్లో మోషన్లో చూస్తే తెలుస్తుంది, కొంచెం ఇలా ఇలా అని నెట్టయిపోవడానికి అదేదో బాల్ వేస్తున్నట్టు ఇలా చేయి పెట్టి నెట్టడానికి వెళ్ళినట్టే అది అయింది. సో అది ఓకే, కాదనట్లేదు దాని గురించి కూడా. సెకండ్ టైం కూడా పడతాడు మళ్ళీ.
సెకండ్ టైం ఎగిరి పడతాడు, అక్కడ కూడా కావాలని పడడు. కానీ 2 సార్లు ఎవరు ఎలాగైనా సరే కావాలని పడినా తోసినా ఏదైనా లైన్ దాటాడు, అయిపోయింది అక్కడ. మరి నిఖిల్ కూడా సేమ్ అదే పరిస్థితి, ఒకసారి దాటాడు, 2 సార్లు దాటాడు.
అంటే ఇక్కడ ఎలా చూడాలంటే మనము జనరల్గా లేడీస్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటుంది, రూల్స్ ఎందుకు అంత ఫోకస్ చేస్తారు వాళ్ళు, వాళ్ళకి అదే దారి.
ఆ దారి పెట్టుకొని వాళ్ళ నుంచి తప్పించుకోవచ్చు కదా.
అంటే వాళ్ళకి ఆ పాయింట్ ఒకటే, ఆ పాయింట్ నుండి దొరకంగానే వాళ్ళు ఏం చేస్తారు, రూల్స్ మాట్లాడతారు. ఎందుకంటే they can't face it, అంత ఈజీ కాదు అది. కాబట్టి ఏం చేస్తారంటే దొరకంగానే ఆ పాయింట్ ఎక్కువ హైలైట్ చేస్తారు. ఇక్కడ కొంత కన్సర్న్ ఉంటుంది, ఫ్లోలో వెళ్ళిపోవటము, తెలియకుండా టక్కన. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిఖిల్ ఒకసారి బంద్ తీసుకోవడానికి అడుగు పెడతాడు, అది టక్కన పట్టేసుకుంటారు, డౌట్ వస్తుంది, అలాంటివి కూడా పట్టుకుంటారా అని.
బంధిస్తూ టక్కని అడుగు పెట్టేస్తాడు. అప్పుడు ఏం చేసింది రీతు, వాళ్ళని అబ్బాయిని బయటికి వెళ్ళిపోమని చెప్తుంది ముందు.
తప్పదు, ఒక్కొక్కసారి తప్పదు.
అప్పుడు తర్వాత ఏం చేసింది Tanuja, ఎలా ఎందుకు వెళ్ళాలి, దేనికి వెళ్ళాలి, డెమోన్ కూడా 2 సార్లు దాటాడు, అబ్బాయి కూడా 2 సార్లు దాటాడు, దాంట్లో ఏముంది తప్పేముంది అని చెప్పేసి Tanuja ఆ పాయింట్ కరెక్ట్ అక్కడ లేదు. ఎందుకంటే అబ్బాయి తప్పు లేదు, ఈ అబ్బాయి తప్పు లేదు. మరి ఈ అబ్బాయి 2 సార్లు దాటాడు తీసేయాలి అని అంటే మరి ముందు డెమోని తీసేసేయాలి, తర్వాత డెమోనే కావాలని చెప్పేసి నేను అలా కాదు, నేను అలా చేయట్లేదు, అని అన్ఫేర్ చేయట్లేదు అని చెప్పేసి వదిలేస్తాడు. అబ్బాయి నేను నెక్స్ట్ రౌండ్కి వెళ్ళడానికి సిద్ధం అని చెప్పేసి పక్క వెళ్ళిపోతాడు. సరే, ఇక్కడ కూడా డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా Tanuja నిఖిల్ నువ్వు అక్కడ తీలా నలుగురిని ఆడమని చెప్పావు. నలుగురిని ఆడమని చెప్పినప్పుడు అక్కడ గెలిచింది ఫస్ట్ సేవ్ అయింది ఎవరు, నిఖిల్ సేవ్ అయ్యాడు. Tanuja పేరు ఎలా చెప్తావు, నువ్వు 2 సార్లు ఇచ్చేసావంటే 2 సార్లు డెమోన్ కూడా చేశాడు కదా, అప్పుడు నలుగురు ఆటలోనే ఉన్నారు కదా, మరి అలాంటప్పుడు తక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి కదా.
అంటే రీతు పాయింట్ ఆఫ్ వ్యూలోనేమో సేవ్ చేయాలనో పోనీలే అని ఒక చిన్న ఇది ఉన్నా అది కొంత అవతల వాళ్ళకి ఏం పాయింట్ పట్టేసుకున్నారు కదా, నీకేంటంటే చిన్న చిన్న జరుగుతూ ఉంటాయిలే, అనుకోకుండా జరిగినవే కదా అన్న ఒక దాంట్లో వెళ్ళింది. మరి తర్వాత ఆ అనుకోకుండా జరిగిన పాయింటే పట్టుకున్నావు కదా నువ్వు, అదే పాయింట్ బేస్ చేసుకుని అబ్బాయిని చేసావు కదా. సో చివరికి Tanuja అక్కడ సేవ్ అయిపోతుంది. ఇక్కడ డెమన్ కానీ నిఖిల్ కానీ వాళ్ళ ఇద్దరు ఫస్ట్ టైము వాళ్ళ ముందు వాళ్ళిద్దరు తెలుసుకోవాలి.
ఆడగలరు తర్వాత అయినా ఫస్ట్ అయినా సెకండ్ అయినా.
వాళ్ళిద్దరు బాగానే కష్టపడ్డారు. డెమన్ దూకుతాడు అసలు మీదకి, మీద దూకంగానే అసలు భయంకరంగా వస్తుంది. ఆ అత్యుత్సాహంలో డెమన్ ఏం చేస్తాడు తెలియకుండా అవతల క్రాస్ అవుతాడు, అక్కడే పట్టుకోవాలి కదా, సింపుల్. ఒక్కోసారి
కానీ చాలా తెలివిగా చేశాడు చూసారా, పర్లేదు ఏం పర్లేదు నెక్స్ట్ రౌండ్ కూడా ఆడతా అంటే ఏంటి, ఆట చూపించుకోవచ్చు కదా, ఇంకో రౌండ్కి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు కదా అందుకని.
జనరల్గా ఏంటంటే కొన్ని ఆటల్లో చిన్న చిన్న ఈ రూల్సే చాలా ఇంపార్టెంట్. అవే అవతల వాళ్ళు చెక్ పెడతానికి మనం ఎదుర్కోలేము అవతల వాళ్ళు అనుకున్నప్పుడు కొంత మనకన్నా స్ట్రాంగ్ మేల్ ఫీమేల్ కదా అది ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇలాంటివే పట్టుకోవాలి, తప్పేం లేదు దానిలో. క్రికెట్లో మీకు తెలిసిందే కదా, బంతి వేయకుండానే వికెట్ల దగ్గర ఉండి అతను ముందుకెళ్తే రన్అట్ చేస్తారు అక్కడ. ఇప్పుడు ఎన్నిసార్లు చూడలేదు మనం. అట్లానే ఇది కూడా పెద్ద విషయం కాదు. సరే, అక్కడ కొంత Tanuja సేఫ్గా ఫస్ట్లో జాగ్రత్తగా ఆడి సేవ్ అయిపోయింది హ్యాపీగా. చిట్ట చివరి దాకా అయితే పోరాడారు. నిఖిల్ మొత్తం ఆమె మీద కాబట్టి కొద్దిగా అది ఇదైంది. ఇక ఫస్ట్లో ఫన్ను, ఈ రాజులు రాణులు ఫన్ను. ముఖ్యంగా దివ్య మాత్రం Bharani గారిని ఒక ఆట ఆడుకుంది. హైలైట్ ఏంటంటే సుమన్ గారిని పిలిపించి ఆయన వెనకాల నుంచోబెట్టి, ఆయన వెనకాల ఇతను నుంచోబెట్టి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మసాజ్ చేయమంటాం. ఎంత నవ్వుతాడంటే Bharani బీభత్సంగా నవ్వుతాడు పాపం.
కానీ అక్కడ బాగానే వాళ్ళు ఇచ్చే దగ్గర భయపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు ముగ్గురు కూడా రీతు కొద్దో గొప్ప ఇచ్చేస్తుంది కానీ వాళ్ళిద్దరిలో కూడా కళ్యాణ్ బాగా భయపడుతున్నారు. రీతు నీకు దండం పెడతాను, ఏదో చేసేటప్పుడు నాకు చెప్పి చెయ్యి, నువ్వేమి ఇచ్చేయి మాకు
అంటే ఏంటంటే వీళ్ళు కొద్దిగా ఎక్కువ ఓవర్గా చేస్తే బయట ఎలా ప్రొటెక్ట్ అయ్యిద్దేమో
అంటే చాలా సార్లు ఈ టాస్క్లో ఏమవుతుంది, ఇలా చేస్తున్నారేంటి వీళ్ళు, ఇలా తొక్కి పెడుతున్నారని సడన్గా ఏం చేస్తాడు తెలుసా immanuel ఇందాక వచ్చి లోపల రాగానే పొర్లు దండాలు పెడతాడు. అప్పుడు చూసుకోవడం ముగ్గురు కింద దొర్లాడతారు. ఎవరు? కళ్యాణ్, రీతు, దివ్య. దివ్య వేసి నీకు దండం పెడతా, మమ్మల్ని మాత్రం బ్యాట్ చేయమాకు, నువ్వు ఇలాంటి పనులు చేయమాకు, సరిగ్గా నిల్చో, చేతులు కూడా కట్టుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు సరిగ్గా నిల్చో అని చెప్పి.
అది నాకు అర్థం కాదు ఎందుకు భయపడుతున్నారు. అది టాస్క్. మీ మధ్య ఒక మెచ్యూర్డ్ హ్యూమన్, మీ మధ్య ఒక ఇది ఉంటుంది. మీరు అందరూ సెలబ్రిటీలు అయిపోయారు, మీకు ఒక ఇది ఉంది, అది ఆట కోసం చేస్తున్నారు. ఎంతన్నా చేయొచ్చు అసలు, నవ్వుతూ అవతలోడు చుక్కలు చూపించవచ్చు, ఏం కాదు అక్కడ.
కానీ కొన్ని కొన్ని సార్లు ఆగాలి, కొన్ని కొన్ని సార్లు నవ్విస్తూ చేయాలి.
కొంత అహంకారంతో చేస్తే ఏదన్నా అప్పుడు ఇబ్బంది ఉంటుంది, అంతే తప్ప ఫన్తో చేస్తే ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఒకసారి గుర్తుండే ఉంటుంది, హోటల్ టాస్క్లో ఇలానే హర్యానాను మన ఎవరు అవినాష్ ఆట ఆడుకుంటుంది. స్పూన్
కానీ అది ఎలా ఉండేది?
తీసుకొచ్చి బకెట్ తీసుకొచ్చి స్విమ్మింగ్ పూల్లో ఉన్నాయి మొత్తం అస్సలు అల్లాడి చోలు పెట్టేవారు వాళ్ళు.
నవ్వు నవ్వు మామూలు నవ్వా?
ఆ కొంత వీళ్ళు ఏంటంటే వీళ్ళు భయపడతాం, వాళ్ళు కూడా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఏం కనపడుతుందంటే కంటెంట్ కంటెంట్ కంటెంట్.
అలా లేదు ఇప్పుడు.
ఫన్ చేస్తే కంటెంట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అది తీసుకురాలేకపోతున్నారు అన్నమాట. చూద్దాం, పర్లేదు.
కానీ పర్లేదు, నెక్స్ట్ డే రేపేమైనా చేయగలరు లేకపోతే ఏదో తెలియాలి. రేపటి మనకి ప్రోమో వస్తుంది కాబట్టి దాన్ని చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది ఏం జరిగిద్దా అని. సో అది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. నా మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ మళ్ళీ మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.